నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, అనకాపల్లి జిల్లా ఉపమాక వెంకటేశ్వర స్వామి ఆలయంలో హోంమంత్రి వంగలపూడి అనిత స్వామివారిని దర్శించుకున్నారు.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛాఫలసిద్ధిరస్తు, శుభమస్తు, ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు, శుభం.
సాయి ప్రసాదం.
ఇలా కార్యక్రమాన్ని బలంగా చేయాలి.
అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం యో నిత్యమచ్యుతపదాం భుజే బ్రహ్మ వ్యామోహితృద్రాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతో శ్రీ సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతా.
విశాఖ గోపాలపట్నంలో తీవ్ర దుర్గంధ వాసనతో అస్వస్థతకు గురైన జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులు తక్షణమే స్పందించి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన ఉపాధ్యాయులు, విద్యార్థులను పరామర్శించిన డిప్యూటీ మేయర్.
ఏదో స్మెల్ వచ్చింది. సాటర్డే ఎక్కువగా స్మెల్ వచ్చింది. రూమ్ మమ్మల్ని షిఫ్ట్ చేశారు. బాయ్స్ కొంతమందికి వామిటింగ్స్ అయ్యాయి. అయితే ఈరోజు మేము వెళ్ళి అదే రూమ్లో కూర్చున్నాం. మాకు ఆ స్మెల్ పడక వామిటింగ్స్, కళ్ళు తిరగడం అయ్యింది.
ఆ విషయం హెడ్ మాస్టర్ తెలియచేశారా?
చెప్పాను.
రూమ్లో స్మెల్ వస్తుందని
చెప్పాను.
చెప్పే కూడా ఆయన ఏం పట్టించుకున్నారా లేదా?
పట్టించుకున్నాం.
పట్టించుకుంటే మరి వామిటింగ్స్ ఎందుకు అయ్యింది?
వామిటింగ్స్ అంటే ఇంకా స్మెల్ అలాగే ఉంది. దానివల్ల ఏమో తెలియదు.
దేనికి వచ్చింది స్మెల్?
స్మెల్ అయితే వస్తుంది, దేనికో తెలియదు.
నా పేరు ఎం నారాయణ క్వశ్చన్, 8th class. అంటే సాటర్డే ఏదో బ్యాడ్ స్మెల్ వచ్చింది క్లాస్ రూమ్లో. ఆ రోజు షిఫ్ట్ చేశారు వేరే క్లాస్. అయితే ఆ రోజు నాకు ఒక ముగ్గురు నలుగురు బాయ్స్కి వామిటింగ్స్ అయ్యాయి. ఆ రోజు అయిపోయిన తర్వాత సండే బాగానే ఉంది. మళ్ళీ ఈ రోజు వెళ్ళాం, కానీ స్మెల్ కొంచెం లైట్గా అక్కడ స్మెల్ వస్తుంది క్లీన్ చేసిన. ఆ స్మెల్కి చాలామందికి వామిటింగ్స్ అయ్యాయి. ఫస్ట్ ఒక అమ్మాయికి అయింది, నెక్స్ట్ అందరికీ స్టార్ట్ అయ్యాయి వామిటింగ్స్ మధ్యాహ్నం నుంచి, తినక ముందు నుంచే, మళ్ళీ తినిన తర్వాత కూడా కాదు.
మీరు క్లాస్కి ఎన్ని గంటలకు వెళ్ళావమ్మా?
మేము క్లాస్కి 8:30.
9:05కి ప్రేయర్ అయ్యాక వెళ్ళాం.
ప్రేయర్ అయ్యే ముందు మనం ఆల్రెడీ వెళ్ళాం కదా, 9:05కి అలాగా లేదా 8:30 కల్లా మేము స్కూల్కి వెళ్ళిపోయాం.
మరి అప్పుడు రాలేదు స్మెల్?
అప్పుడు నేను స్మెల్ లైట్గా వచ్చింది.
ఆ విషయం తెలియజేశారు హెడ్ మాస్టర్ గారికి?
చెప్పాం.
మరి క్లాసులు ఎందుకున్నారు? క్లాస్ మార్చుకుని అక్కడ ఎందుకు ఉంచారు?
క్లాస్ మార్చాము. క్లాస్ అంటే ఇప్పుడు బ్యాగులు అవి అన్నీ అందులో బ్యాగులు అవి తీసుకోవడానికి వెళ్ళేటప్పటికి వామిటింగ్స్ అవన్నీ అయిపోయాయి.
మార్చేసినా వస్తుందా? ఇప్పుడు ఎలాగుంది నీకు?
పర్లేదు ఇప్పుడు పర్లేదు.
ఎక్కడ ఉంటారు? ఇప్పుడు బాగానే ఉందా? డాక్టర్ గారు బాగా చూస్తున్నారు. నువ్వే క్లాస్? సాటర్డే మొన్న జరిగిన సాటర్డే, సండే, మండే 3 డేస్ వరకు మీరు ఇప్పుడు వరకు తెలియపరచకపోతే ఒక డిఈఓ కానీ ఎవరు ఇప్పుడు వచ్చి అధికారి పరామర్శించకపోతే ఏం పరిస్థితి?
కాబట్టి నేను తీస్తాను.
Saturday just sir.
Just కాదండి, పిల్లలకి ప్రాణాలు ఏం పోతే ఎవరు సమాధానం చెప్తాడు? మొన్నే ఎల్లిపాలెం క్యాన్సర్కి కొన్ని 15 మంది 20 మంది ఊరంతా లాస్ అయ్యారు. అని చెప్తే పిల్లల పేరెంట్స్ మీరు DO phone చేస్తే నాకు ఇప్పుడు తెలియలేదండి, ఇప్పుడే తెలిసింది జస్ట్ అని చెప్తున్నారు. మరి ఏం చేస్తాం? మరి జీతాలు తీసుకుని మీరు ఊరికే ఉన్నారు. మరి నాకు అర్థం కాదు,
మీరు అంత సింపుల్గా జస్ట్ అని అనేస్తున్నారండి.
అది చాలా పద్ధతి కాదు. అది
సంఘటన జరిగిన వెంటనే హాస్పిటల్కి తీసుకుని
హాస్పిటల్ కదా, మీరు కన్సర్న్ DO గారికి, డిస్ట్రిక్ట్ DO గారు, DO గారు చెప్పాలి కదా.
వాళ్ళకి చెప్పాలి కదండి, గవర్నమెంట్ వాళ్ళకి చెప్పాలి కదా.
ఇప్పుడు ఇష్యూ జరిగింది వెంటనే సార్ ఇలా ఉందని
ఫ్రైడే చిన్నదైనా కూడా
ఇప్పుడు వచ్చారు ఆయన.
DO గారికి లేకపోతే మీకు చెప్పాలి కదా.
వెంటనే చెప్పాలి. ఈరోజు మార్నింగ్ జరిగింది, 4 వరకు DO తెలియలేదు అంటే ఏంటి పరిస్థితి?
DO గారు phone వచ్చిందంటే నాకు అక్కడే ఉన్నాను, నాకు చెప్పి అర్జెంట్గా మీరు వెళ్ళి చూసిరండి ఏంటి విషయం అని అంటే నేను అలా అలా బయలుదేరి వచ్చేసాను. మార్నింగ్ తర్వాత నేను అరగంట ముందు నేనే మాట్లాడాను. అప్లికేషన్ ఇవ్వడంలో మీకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే
మీరు ఎందుకని చెప్పలేదండి? ఏమైనా రీజన్ ఉందా పోనీ మీరు చెప్పకపోవడానికి?
రీజన్ కాదండి, వీళ్ళతో వచ్చేసాను నాకు అంతే.
అవునండి, ఒక ఫోన్ కొట్టడానికి ఏముంది?
అదే 4 రోజులు ఒక చిన్న ఫోను.
లేదా మీ టీచర్ గారు, మీకు మిగతా టీచర్స్ ఉంటారు కదా, మిగతా టీచర్స్ ఎవరు ఇక్కడ?
ఇన్ఫర్మేషన్ ఇస్తే ఏముంది, అది బాధ్యత ఉంటుంది కదా.
మరి మీరు చెప్పాలి టీచర్స్ అంటే ప్రిన్సిపల్ గారు కూడా ఏదో టెన్షన్ ఉన్నారు, టీచర్స్ అయినా డిఓకి.
అప్పారావు సార్, హై స్కూల్ హెచ్ఎంని. సాటర్డే ఒక బ్యాడ్ స్మెల్ వచ్చింది సార్. బ్యాడ్ స్మెల్ వచ్చిందని స్టూడెంట్స్ వాంతి చేసుకున్నారు. వెంటనే ఆయే పిలిచి అన్నీ మెడిసిన్ అది వేసి శుభ్రంగా కడిగించారు సార్. శుభ్రంగా ఇచ్చేశారు. మళ్ళీ ఈరోజు స్మెల్ వస్తుందని వీళ్ళు సెన్సేషన్స్ వామిటింగ్ సెన్సేషన్తో భోజనానికి ముందే 11:30 ఆ టైం అప్పుడు వీళ్ళు వామిట్ చేసుకున్నారు సార్. వెంటనే ఆసుపత్రికి తీసుకొచ్చారు.
శనివారం జరిగితే ఇంతవరకు ఏమి సార్ పట్టించుకోలేదు?
శనివారం సార్, శనివారం జరిగింది, శనివారం చేసాం సార్. ఈరోజు కూడా వామిటింగ్ సెన్సేషన్ వచ్చిందనమాట.
మరి మీరు మీ ఏమొచ్చి తెలియపరిచారా శానిటేషన్ వాళ్ళకి?
నేను ఆయా చేత కడిగించాను సార్.
వాళ్ళు వచ్చారు ఎవరైనా శానిటేషన్ నుంచి?
లేదు, మా ఆయా చేత కడిగించాం. స్పెషల్గా ఆయా ఉన్నారు సార్.
అయ్యే కదా, మీరు ఏమేసి తెలియపరచాలి కదా, ఇది కార్పొరేషన్ కదా.
తెలియపరిచాను సార్. మా ఆయా కడిగారు, క్లీన్ చేసాం సార్. రూమ్ నీట్గానే ఉంది. ఆ సెన్సేషన్ వల్ల ఇది వామ్ చేసుకున్నారు సార్.
ఎంఈఓకి తెలియపరిచారా?
ఏమీ తెలియపరచలేదు.
ఏమండి ఎంఈఓకి ఎందుకు తెలియపరచలేదు?
రెండోసారి ఇప్పుడు వామ్ చేసిన తర్వాత హాస్పిటల్కి తీసుకొచ్చాం.
తెలియపరచాలి కదా, తక్షణ కర్తవ్యం. మీ డ్యూటీ మీరు చేయాలి కదా. ఏం జరిగింది స్కూల్లో చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది కదా.
Okay sir, okay.
Vizianagaram జిల్లా బీజేపీ నూతన అధ్యక్షులు ఉప్పలపాటి రాజేష్ వర్మ స్థానిక ఎమ్మెల్యే అతిథి విజయలక్ష్మి గజపతిని మర్యాదపూర్వకంగా కలిశారు.
BJP party president Rajesh Varma గారు కొత్తగా ఎన్నికైన ప్రెసిడెంట్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ, వారు ఈరోజు మన కూటమిలో అందరం కూడా అన్ని పనులు కూడా కలిపి చేసుకుంటున్నాం. అయితే మనం చూస్తుంటే మన ఎన్డీఏ ప్రభుత్వం ఒక బాధ్యత అయిన ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆధ్వర్యంలో మూడు పార్టీలు కూడా కలిపి మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని బాగు చేయటానికి చూస్తున్నాం. అయితే మనం చూస్తుంటే మన రాష్ట్రం దగ్గరికి వస్తే గత 5 సంవత్సరాలు ఏ విధంగా పాడైపోయిందో మనందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రజలు ఒక అద్భుతమైన తీర్పిచ్చి అందరినీ కూడా, అందరు కూడా ఆలోచన ఒకటే, మన రాష్ట్రాన్ని రక్షించటానికి ప్రజలందరూ కూడా ఓటు వేశారు. ఎప్పుడు బయటకు వెళ్ళని ప్రజలు కూడా వచ్చి ఓటు వేశారు. వేరే రాష్ట్రాలని, వేరే దేశాల నుంచి కూడా ఎవరైతే ఉద్యోగం కోసం వేరే స్టేట్స్లో ఉన్నా, వేరే కంట్రీలో ఉన్నా కూడా వారు లీవ్ పెట్టి మరీ మరీ మన రాష్ట్రాన్ని రక్షించాలని వాళ్ళ హోమ్ టౌన్కి వచ్చి.
ఆర్ కృష్ణయ్య బీసీలను అమ్మేయడానికే చూస్తున్నాడు అన్న ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ విమర్శల వర్షం కురిపించారు.
చేయించక ముందే నేను చెప్పాను, ఆర్ కృష్ణయ్యని బీజేపీ తొత్తుగా వాడుకుంటారు అని. జగన్మోహన్ రెడ్డి రూపాయి తీసుకోకుండా ఆర్ కృష్ణకి 500 కోట్లు విలువైన ఎంపీ రాజ్యసభ సీట్ ఇస్తే అప్పుడు జగన్ను ప్రశంసించాడు. ఇప్పుడు బీజేపీ దగ్గర 1500 కోట్లు డీల్కి ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్యాకేజ్ స్టార్లైన షర్మిల పవన్ కళ్యాణ్ లాగే చిన్నోడు ఒకడు కొత్తోడు వచ్చాడు. వాడి పేరు తీన్మార్ మల్లన్న. వాడి మీద అనేక రౌడీ షీటర్ కేసులు ఉన్నాయి. నేను బీసీని అని ఆర్ కృష్ణయ్యతో బీసీలందరినీ 80 కోట్లు ఖర్చు పెట్టి నిన్న మీటింగ్ పెట్టి మన బడుగు బలహీన వర్గాల్ని మోసం చేస్తున్నాడు. ఆర్ కృష్ణ ఏమన్నా మేము బిచ్చగాలమా బిచ్చగాలమా అన్నాడు. చంద్రబాబుతో భిక్షం అడిగాడు, కేసీఆర్ని భిక్షం అడిగాడు, వైసీపీని భిక్షం అడిగాడు, ఇప్పుడు బీజేపీని భిక్షం అడిగి బీసీలని తాకట్టు పెట్టేశాడు. వాడి శిష్యుడే తీన్మార్ మల్లన్న, దానికి రుజువే నిన్న తెలంగాణలో మీటింగ్. బీసీలారా మనం అమ్ముడు పోవాలా? 60% ఉన్నోళ్ళవి నేనున్నాను కదా, ఎవ్వరికీ అమ్ముడు చిరంజీవి లాగా అమ్ముడు పోలేదు కాంగ్రెస్కి, పవన్ కళ్యాణ్ లాగా తెలుగుదేశం బీజేపీకి అమ్ముడు పోలేదు. ఎంత పెద్ద పదవులు ఇస్తానన్నా సరెండర్ అవ్వలేదు. విజయసాయి రెడ్డి అమ్ముడు పోయాడు. పాపం జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టించి చంద్రబాబు నాయుడిని వీక్ చేసి పవన్ కళ్యాణ్ని సీఎం చేయడానికి ఇక్కడ, అక్కడ ఏ తెలంగాణలో ఏక్నాథ్ షిండేలాగా కాంగ్రెస్ను 4 ముక్కలు చేసేశారు. రేవంత్ రెడ్డి ముక్క, జగ్గారెడ్డి ముక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముక్క, భట్టి విక్రమార్క ముక్క, ఈ 4 4 15 ఎమ్మెల్యేలని ముక్కలు చేసి తెలంగాణలో బీజేపీ గవర్నమెంట్ ఫార్మ్ చేయడానికి ఇప్పుడు కేసీఆర్ కూడా బీజేపీతో చేతులు కలిపాడు. ఇంకా అందరూ ఇలాగ అమ్ముడుపోతే, అందుకనే కేసీఆర్ గారికి చెప్పాను, అవసరమైతే నా మద్దతు ఉంటుంది, మీరు బీజేపీలో కలవకండి, కవితని జైల్లో ఉన్నాయండి, ఇంకా 10 మందిని జైల్లో పెట్టేయండి, కేటీఆర్ని జైల్లో పెట్టేయండి. నీతి నిజాయితీ ఉన్నవారు అమ్ముడు పోరు. విజయసాయిరెడ్డి అమ్ముడు పోయాడు, తలకు నొప్పై కూర్చున్నాడు. జగన్ తమ్ముడు, దేవుడు నీతో ఉండగా, నేను నీతో ఉండగా నీ తల మీద వెంట్రుక ముక్క తీసినోడు లేడు. దేవుడిచ్చిన నేనిచ్చిన సలహాల ప్రకారం వెళ్తే జయంబు నిశ్చయంబు, రాష్ట్ర ఇబ్బందులు తీస్తాం. ఇక్కడున్న బీజేపీ తొత్తులు అందరినీ చిత్తు చిత్తుగా రాబోయే గ్రామ పంచాయతీ.
అండర్-19 ఉమెన్స్ డబ్ల్యూసీలో ఆల్రౌండ్ ప్రతిభతో అదరగొట్టిన తెలంగాణ స్టార్ ప్లేయర్ త్రిష.
కూడా గెలిచి రావటం అండ్ అందులో విన్నింగ్ ఫినిష్ చేసి వచ్చాను. సో చాలా హ్యాపీగా ఉంది.
సో సెంచరీతో రికార్డ్ కూడా క్రియేట్ చేశారు. ఎట్లా అనిపించింది ఆ సెంచరీ చేసిన మూమెంట్?
చాలా బాగుండే, ఎందుకంటే మా నాన్న కూడా అక్కడ ఉండే, అది కొట్టినప్పుడు ఇంకా స్పెషల్ ఉండే నాకు ఆ మూమెంట్. అండ్ ఫస్ట్ సెంచరీ కొట్టినందుకు కూడా చాలా స్పెషల్ మూమెంట్ అది నాకు.
లాస్ట్ టైం కాస్త నర్వస్ ఫీల్ అయిపోయినారు, నేను లాస్ట్ టైం అంత పర్ఫార్మెన్స్ చూపించలేకపోయినా అని చెప్పి. కానీ ఈసారి వరల్డ్ కప్లో మొత్తం మీ పేరే కనిపించింది.
సో లాస్ట్ టైం అంత ఆపర్చునిటీస్ రాలేదు, వచ్చినప్పుడు కూడా ఆడాను కానీ లాస్ట్ 3 రన్స్ ఉన్నప్పుడు అవుట్ అయ్యాను ఫైనల్స్లో. ఈసారి what ever I got నేను నా బెస్ట్ ఇవ్వాలనుకున్నా ఇచ్చాను. ప్లస్ ఆ ఫైనల్ రన్ కూడా కొట్టి రావాలనుకున్నా, సో not out వచ్చాను.
సో నెక్స్ట్ ఇయర్ సీనియర్ టీంలోకి ఎప్పుడు వెళ్తారు?
ఎప్పుడు పర్ఫామ్ ఎప్పుడు అంటే అప్పుడు
ఇన్స్పిరేషన్.
మితాలీది ఆఫ్ కోర్స్, because ఆమెను చూస్తూ పెరిగాము. సో యా, ఎప్పుడు ఆమె ఉంటుంది.
సో త్రిష గురించి ఈరోజు ఎంత మాట్లాడుతున్నారు, మీ ఫాదర్ కూడా అంతే ఫేమ్ అయిపోయారు. మీ ఫాదర్ గురించి?
నేను క్రికెట్ స్టార్ట్ చేసిందే నాన్న వల్ల, అమ్మ నాన్న వల్ల. వాళ్ళు లేకపోతే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. ఆయన చూపించిన డెడికేషన్ కానీ, ఆయన చూపించిన ఏదన్నా ఆయన వల్లే ఇక్కడ ఉన్నాను. సో ఆల్ క్రెడిట్స్ వాళ్ళిద్దరికే వెళ్తాయి. అమ్మ చాలా హ్యాపీగా ఉన్నానండి. Because like నేను ముందు చెప్పినట్టు లాస్ట్ టైం అంతా అంటే ఆపర్చునిటీస్ రాలేదు. ఈసారి వచ్చినప్పుడు చాలా నా బెస్ట్ ఇచ్చి ప్లేయర్ ఆఫ్ the tournament అవ్వటం ఇంకా స్పెషల్గా. I mean అమ్మాయిలు కూడా స్పోర్ట్ని ఒక కెరియర్ లాగా చూస్ చేసుకోవచ్చు. It's just not sport అన్నట్టు. ఇందులో కూడా మంచి కెరియర్ ఉంది, అమ్మాయిల్ని పంపొచ్చు.
పెందుర్తి నియోజకవర్గంలో సూర్యనారాయణ స్వామిని దర్శించుకున్న పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు.
అమ్మ ఇటు.
ఏమండి, అక్కడ భక్త మహాశయులకి విజ్ఞప్తి, అక్కడ గేట్ల దగ్గర అందరూ కూడా క్లియర్ చేయాలి.
ఏ తమ్ముడు, okay sir, okay okay.
నిమిత్తం అందరూ కూడా వచ్చారు.
రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ముందు హాజరైన హీరో మోహన్ బాబు, మంచు మనోజ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.